అంతేకాదు, మనం ఒకసారి చూసినట్లయితే మన పాఠంలో రెండో పాయింట్ మనం చూసినట్లయితే యేసు ప్రభు జీవితం జీవిస్తుండగా మానవుల పట్ల ఎటువంటి కనికరమును జాలిని చూపించాడో మనం ఒకసారి ఆలోచన చేద్దామండి. యేసు ప్రభువారు భూమి మీద తన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మానవాళి పట్ల కనికరమును జాలిని ఏ విధంగా చూపించాడో మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము, మత్తయి రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము 32 వచనం మనం చూసినట్లయితే 15, మత్తయి రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము 32 వచనం మనం చూసినట్లయితే, అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమియు లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను, వారి మార్గంలో మూర్ఛపోదురేమో అని వారి ఉపవాసంతో పంపివేయుటకు నాకు మనసు లేదని వారితో చెప్పగా, ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశంలో మనకి ఎక్కడ నుండి వచ్చినని ఆయనతో అనిరి. యేసు మీ వద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగగా, వారు 7 రొట్టెలను కొన్ని చేపలున్నవని చెప్పిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండి జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిసి తన శిష్యులకిచ్చెను. శిష్యులు జనసమూహం కొట్టించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలలో 7 గంప ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు 4000 మంది పురుషులు. తరువాత జనసమూహంలో పంపివేసి దోణెక్కి మగదాను ప్రాంతంలోకి వచ్చెను. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభువారు తన జీవితంలో మానవాళి పట్ల కనికరమును జాలిని ఎలా చూపించాడో మనం ఒకసారి అతని జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆకలిగా ఉన్న వారి విషయంలో ఆయన కనికర పడ్డాడండి.
ఒకవేళ 3 దినాల నుండి వాక్యం వింటున్నారు ఇక్కడ, అయ్యో మార్గంలో మూర్చబోదురేమో అని ఉపవాసంతో పంపివేయటకు మనసు లేదండి. అందుకనే చాలా మంది క్రైస్తవులు బైబిల్ క్లాసులు కానీ సంఘ సహవాసాలు కానీ ఏర్పాటు చేసినప్పుడు ఖచ్చితంగా భోజనం పెట్టాలండి. యేసు ప్రభువు ఏ మీటింగ్ పెట్టినా సరే ఆ మీటింగ్ ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి వారందరికి భోజనం పెట్టాడండి. ఎలా యేసుక్రీస్తు మనకు మాదిరి అండి. యేసుక్రీస్తు మాదిరి కనుక ఆకలి కొన్నటువంటి వారి విషయంలో ఏం చేశాడండి? కనికరపడ్డాడండి. ఆహారం వారికి సిద్ధపరిచి కృతజ్ఞతలు చెల్లించి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా సంతృప్తిగా భుజించారండి. ఒకవేళ మనం బైబిల్ క్లాసులు పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని పురమాయించాలండి. అయ్యా ఇదిగో దూర ప్రాంతాల నుండి దూర సువార్తికులు మన మధ్యకు వస్తున్నారు, ఆయా సంఘాల నుండి మన మధ్యకు వస్తున్నారు, వాక్యం వినడానికి కూడా మన సంఘస్థులు మన మధ్యకు వస్తున్నారు, వారికి ఆహారం సిద్ధపరచాలని అటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘం ఏం చేయాలంటే కనికరం చూపించాలండి. అలా యేసు ప్రభువు ఏం చేశాడంటే ఆకలితో ఉన్నటువంటి వారిని చూసి కనికర పడ్డాడండి. యేసు ప్రభువు కనికర పడ్డారని మనం కూడా ఏం చేయాలండి? ఎక్కడైనా మీటింగ్ జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ వచ్చిన మీటింగ్ వచ్చినటువంటి వారికి మనం డబ్బులు ఇవ్వలేకపోవచ్చు ఒకవేళ మనం ఏం చేయాలండి? ఖాళీ కడుపుతో పంపకూడదండి, శుభ్రమైనటువంటి భోజనం పెట్టి పంపించాలండి. కొన్ని సంఘాలు అయితే అలా చేయగలుగుతున్నాయండి. కొన్ని సంఘాలు అయితే భోజనం మాకేం సంబంధం లేదు, మీరు వాక్యం విన్నారా, మీరు ఇంటికి వెళ్ళిపోండి అన్నట్టుగా ఉంటుందండి. అయితే యేసు ప్రభువు దాని జీవితంలో ఎలా చూపి ఆకలితో ఉన్నటువంటి వారి విషయంలో ఏం చేశాడండి? కనికరపడ్డాడండి. అంతేకాకుండా మత్తయి రాసినటువంటి సువార్త 14వ అధ్యాయము 14వ వచనం చూసినట్లయితే, మత్తయి రాసినటువంటి సువార్త 14వ అధ్యాయము 14వ వచనం మనం చూసినట్లయితే, ఆయన వచ్చి ఆ గొప్ప జన సమూహంను చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను. ఇక్కడ మనం చూసినట్లయితే కనికరపడ్డాడండి. అక్కడైతే ఆకలితో ఉన్నటువంటి వారిని చూసి జాలి పడ్డాడండి. ఇక్కడ రోగులు చూసినప్పుడు ఏం చేశాడండి? కనికరపడి ఏం చేశాడంటే స్వస్థత గొప్ప కార్యం చేశాడండి అక్కడ. అంటే మనం కూడా ఏం చేయాలండి? ఆ రోగులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే వారి కొరకు ప్రార్థన చేయాలండి.
దేవా స్వస్థపరిచేటువంటి యెహోవా నువ్వే. సహోదరులు సూర్యతేజ గారు ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకున్నానండి. మొన్నటి వారంలో చెప్పినటువంటి రిపోర్ట్ని దగ్గర పెట్టుకుని ఆయన వాళ్ళందరి కొరకు ప్రార్థన చేశాడండి. అదేవిధంగా అక్కడ మనం ఏంటంటే మన దగ్గరికి యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, యేసుప్రభు జనసమూహము వచ్చినప్పుడు వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారి కొరకు స్వస్థతపరిచెను. అంటే వారి కొరకు ప్రార్థన చేశాడండి. ప్రార్థన చేసినట్లయితే దేవుడు కార్యం చేయగలిగినటువంటి వాడు, స్వస్థత చేయగలిగినటువంటి వాడు, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన దేవుడు వినేటువంటి వాడు. అందుకనే మన ప్రార్థనలో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంటే రోగుల్ని జ్ఞాపకం చేసుకోవాలండి. రోగుల కొరకు మనం ప్రార్థన చేయాలండి. కార్యం చేసేది మనం కాదండి, స్వస్థపరిచేది మనం కాదండి, దేవుడే స్వస్థతపడతాడండి. ఎందుకంటే క్రీస్తు యొక్క సంఘంలో దేవుళ్ళు ఆశీర్వాదాలు పెట్టేశాడండి. అడుగు వాటికంటేను ఊహించే వాటికంటేను అత్యధికంగా చేయగలిగినటువంటి శక్తి క్రీస్తు సంఘంలో పెట్టేశాడండి. గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి వాడు. ఆ యొక్క సంఘానికి వచ్చినటువంటి రోగుల కొరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలండి. ప్రార్థన చేయాలి ఖచ్చితంగా. మన ప్రార్థనలు మర్చిపోకూడదండి. రోగులు ఉంటారు, బలహీనులు ఉంటారు, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు ఉంటారండి. అటువంటి వారి కొరకు మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభువారు అయితే తన జీవితంలో రోగులు చూసినప్పుడు ఏం చేశాడంటే కనికరింపడి వాళ్ళని స్వస్థపరిచినట్టు మనం చూడగలుగుతున్నామండి. అదేవిధంగా మనం ఒకసారి చూసినట్లయితే లూకా రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము, లూకా రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము 11 నుండి 17 వచనం వరకు మనం చదివినట్లయితే, లూకా రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము 11 నుండి 17 వచనం వరకు మనం చదువుకుందాం. వెంటనే ఆయనను ఒక ఊరికి వెళుతుండగా ఆయన శిష్యులు బహు జనసమూహమును ఆయనతో కూడా వెళుచుండిరి. ఆయన ఊరి గౌని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు ఏల్పులకు మోసుకుని పోచుండెను. అతని తల్లి అతడొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకొచ్చి పాడెను ముట్టగా మోయిచున్న వారు నిలిసిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్తున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన తల్లి అతనికి అతని తల్లి అప్పగించెను. అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని, దేవుడు తన ప్రజలకు దర్శనం గ్రహించి ఉన్నాడని దేవుని మహిమపరిచిరి. ఆయన గూర్చి ఆ సమాచారము ఉదయ అంతటా చుట్టుపట్ల ప్రదేశమంతటా వ్యాపించును. ఇక్కడ మనం చూసినట్లయితే యేసుప్రభు వారు జీవితంలో ఎవరు చూసి కనికరపడ్డాడండి? ఎవరు చూసి ఇక్కడ కనికరపడ్డారంటే ఇక్కడ ఇతంతు చూసినప్పుడు, ఎదవరాలను చూసినప్పుడు ఏం చేశాడండి? కనికరపడ్డాడండి. తనకు ఒక్కగానొక్క కుమారుడండి. ఆయన తను చనిపోయినప్పుడు ఆవిడ దగ్గరకు వచ్చి ఏడవద్దమ్మా అని చెప్పి పాడిన ముట్టగా మోయిచున్న వారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పి. అంటే ఇక్కడ యేసు ప్రభువారు ఏ విధంగా అంటే మనం ఒకరొకరి విషయంలో చిన్న చూపు చూస్తూ ఉంటామండి, కనికరం పడమండి. చనిపోయినటువంటి వారి విషయంలోనూ బాధపడుతున్నటువంటి వారి విషయంలో కూడా ఆయన కనికరం చూపించాడండి. మనం కూడా చనిపోయినటువంటి చోటకి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలంటే వారు కనికరం పడాలండి, జాలి పడాలండి. వాళ్ళు జీవితంలో చేసినట్టు గొప్ప పనులు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ టైంని మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకూడదండి. యేసు ప్రభువారు అదే నేర్పాడండి. ఆ విధవరాలను చూసినప్పుడు ఏం చేశాడండి? కనికరపడి ఏడవద్దని ఓదార్చాడండి. అక్కడ గొప్ప కార్యం చేశాడండి. అదేవిధంగా మనం గ్రంథంలో ఇక్కడ మనం చూసినట్లయితే చాలా తన జీవితంలో ఎన్నెన్నో చేశాడండి. నాలుగు సువార్తల్లో మనం చూసినట్లయితే. అయితే తన జీవితంలో అన్ని చదువుకోవాలంటే టైం సరిపోదండి మనకి. అయితే ఆయన బ్రతకుండగా తన జీవితంలో వినయము విధేయత ఏ విధంగా చూపించాడో మనం ఒకసారి ఆలోచించేద్దాం. మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే శోధన జయించినటువంటి క్రీస్తు ఎలా జయించాడో మనం ఆలోచన చేస్తాం. రెండో పాయింట్గా తన జీవితంలో కనికరం జాలిని ఏ విధంగా చూపించాడని కొన్ని లేఖనాలు మనం ఆలోచన చేసి ఉన్నాం. తన జీవితంలో యేసు ప్రభు వారు వినయము విధేయత ఏ విధంగా చూపారో మనం ఒకసారి ఆలోచన చేద్దామండి. వినయము విధేయత ఏ విధంగా చూపించారో మనం ఒకసారి ఆలోచన చేద్దామండి. మనం ఒకసారి చూసినట్లయితే హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం అండి. హెబ్రీ రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే 5వ అధ్యాయం 8వ వచనం, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమ వల్ల విధేయతను నేర్చుకును. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే విధేయత అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఏమన్నాడు? ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమ వల్ల విధేయత నేర్చుకున్నాడండి. మనిషికి శ్రమలు వచ్చేటప్పుడు విధేయత చేస్తారండి. శ్రమల్లో ఒక మనిషిని తిరస్కరించకూడదండి, ఒక మనిషిని శపించకూడదండి. శ్రమల వలన విధేయత నేర్చుకోవాలండి. అయితే మనం ఒకసారి చూసినట్లయితే యోహాను రాసినటువంటి సువార్త 13వ అధ్యాయము, యోహాను రాసినటువంటి సువార్త 13వ అధ్యాయము 1 నుండి 15 వచనాల వరకు చూసినట్లయితే, యోహాను రాసినటువంటి సువార్త 13వ అధ్యాయము 1 నుండి 15 వచనాల వరకు చూద్దామండి. 13వ అధ్యాయము 1 నుండి. తాను ఈ లోకం నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెను. యేసు పస్కా పండుగ ముందు ఎరిగిన వాడై లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతవరకు ప్రేమించెను. వారు భోజనం చేస్తుండగా ఆయన అప్పగింపవలెనని సీయోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాదికి ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక తండ్రి తన చేతికి సమస్తం అప్పగించిననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి భోజన పంక్తుల నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుము కట్టుకును. అంతటా పల్లెములో నీళ్లు పోసి శిష్యులు పాదములు కడుగుటకును తాను కట్టుకున్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. ఇట్లు చేయుచు ఆయన సీయోను పేతురునొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పగా, పేతురు నువ్వెన్నడూను నా పాదం కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడిగిన ఎడల నాతో కూడా నీకు పాలు లేదని నేను. సీమోను పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను. అందుకు అతను చూచి, స్నానం చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుక్కొనక్కర్లేదు, అతడు కేవలము పవిత్రుడాయను. మీరును పవిత్రులు కానీ మీలో అందరూ అపవిత్రులు కారని. తన్ను అప్పగించిన వారిని ఎరిగిన గనుక మీలో అందరూ అపవిత్రులు కారని ఆయనతో చెప్పెను. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభువారు ఎంత వినయము, ఎంత విధేయత చూపించాడో మనం చూడగలుగుతున్నామండి. యేసు ప్రభు శిష్యుల పాదములు కడిగాడండి. ఎంత తగ్గించుకున్నాడు. యేసు ప్రభు చెప్పినటువంటి మా సూత్రాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, హెచ్చించుకునేటువంటి వాడు తగ్గింపబడునండి. యేసు ప్రభు చెప్పినటువంటి సూత్రం అండి అది. కానీ యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు తన జీవితంలో మనం ఆలోచన చేసినట్లయితే ఎంత వినయము, ఎంత విధేయత చూపించాడండి. ఆయన దేవుని కుమారుడై ఉండి కూడా సమానంగా ఉన్నటువంటి వాడండి. దేవునితో కూడా సమానంగా భోగభాగ్యాలను అనుభవించవలసినటువంటి వాడండి. కానీ భూమి మీదకి వచ్చి రక్త మాంసాలు కలిగినటువంటి వ్యక్తిగా మనందరికి బలియాగం అవ్వేటువంటి ముందు ఏం చేశాడంటే శిష్యుల యొక్క పాదములకు అడిగాడండి, తగ్గించుకున్నాడండి. మనం చూడగలుగుతున్నాం. అంతేకాదు, యేసు ప్రభువు దేవుని యొక్క కుమారుడిగా భూమి మీదకి వచ్చి ఏం చేశాడంటే సామాన్యుడిగా బతికాడండి. మనం ఒకసారి చూసినట్లయితే లూకా రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము 58వ వచనం చూసినట్లయితే, లూకా రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము 58వ వచనం మనం చూసినట్లయితే, అందుకు యేసు నక్కలకు బొరియలకు ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనిషి కుమారుడు తలదాచుకున్నాడు స్థలం లేదని చెప్పెను. మనం చూసినట్లయితే, మన జీవితంలో మనం చూసుకున్నట్లయితే మనకు అన్ని సదుపాయాలు ఉన్నాయండి, అన్ని సదుపాయాలు ఉన్నాయండి. అన్ని సదుపాయాలు ఉన్నప్పుడు కూడా మనం ఏమంటామంటే మేము పేదవారమండి, మాకేమీ లేదండి అంటాం. కానీ యేసు ప్రభువారు ఎంత వినయము ఇదంతా ఇదే సామాన్యంగా బ్రతికాడండి ఆయన. ఎప్పుడు నేను పేదవాడని చెప్పుకోలేదండి ఆయన. ఎప్పుడు నేను పేదవాడిని అని చెప్పలేదండి. ఎన్నో దినాలు ఉపవాసం ఉన్నాడండి. అక్కడ మనం చూసినట్లయితే ఏమంటున్నాడంటే యేసు నక్కలకు బొరియలకు ఆకాశ పక్షులకు నివాస స్థలములు కలవు కానీ మనిషి కుమారుడు తల వాల్చుకున్నట్టు కానీ స్థలం లేదని చెప్పి, నాకు స్థలమే లేదయ్యా, కనీసం నిద్రపోవడానికి నాకు స్థలం లేదయ్యా అంటున్నాడండి ఇక్కడ. అంటే యేసు ప్రభువు ఈ భూమి మీద ఎంత వినయము విధేయత చూపాడు, సామాన్యంగా బ్రతికాడండి. అంతేకాదు మనం ఒకసారి చూసినట్లయితే లూకా రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము 51 నుండి 56 వచనాల వరకు చూసినట్లయితే, 9వ అధ్యాయము లూకా రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము 51 నుండి 56 వచనాల వరకు చూసినట్లయితే, ఆయన పరమును చేర్చుకునబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనసు స్థిరపరచుకుని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయన బస సిద్ధం చేయవలెనని సమరయుల యొక్క గ్రామంలో ప్రవేశించారు. కానీ ఆయన యెరూషలేము ఎలా నభిముఖుడైనందున వారు ఆయన చేర్చుకొనలేదు. శిష్యులు యాకోబును యోహాను అది చూచి, ప్రభువా, ఆకాశం అగ్ని దిగి వీరిని నాశనం చేయనట్లు మేము ఆజ్ఞాపించడం నీకు ఇష్టమా అని అడుగగా, ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను. అంతటా వారు మరి ఒక గ్రామంకు వెళ్ళిరి. ఇక్కడ మనం చూసినట్లయితే అంటే యేసు ప్రభువు ఆ గ్రామానికి వస్తానంటే కూడా తృణీకరించారు. మనం ఎవరైనా ఆ ప్రాంతానికి వస్తానంటే రానంటే మనం ఎంత ఎలా రెచ్చిపోతామండి, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటాయి. కానీ యేసు ప్రభువు ఏం చేశారండి, గ్రామస్తులు తృణీకరిస్తున్నప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి శిష్యులు, నాయనా వీళ్ళు నీ గ్రామాన్ని రానివద్దన్నారు కదా, అగ్నిగంధాలతో చంపేయని అన్నారు. అప్పుడు యేసు ప్రభువు ఎంత వినయం విధేయత చూపించాడండి. కో ప్రాంతానికి వెళ్ళాడు. అంటే గ్రామస్తులు తృణీకరించినప్పుడు కూడా ఆయన దాని జీవితంలో మనం ఆయన యేసు ప్రభు యొక్క జీవితంలో మనం చూసినట్లయితే వినయము విధేయత చూపించాడు. అంతేకాదు మనం ఒకసారి చూసినట్లయితే ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 8 వచనాల వరకు చూసినట్లయితే, ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 8 వచనాల వరకు చూసినట్లయితే, 6 నుండి, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకున్నాను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపువాడై తను తాను తగ్గించుకున్నాను. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామం వంగునట్లు, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయన అనుగ్రహించెను. మరణం పొందినప్పుడు కూడా యేసు ప్రభువారు విధేయత చూపించాడని. ఎంత విధేయత అండి. మనము ఒకసారి యేసు ప్రభు యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే, శిష్యుల పాదాలు కడుగుతున్నప్పుడు, ఈ భూమి మీద సామాన్యమైనటువంటి బ్రతుకు జీవిస్తున్నప్పుడు, గ్రామస్తులు తృణీకరించినప్పుడు, మరణం పొందినప్పుడు ఆయన వినయము విధేయత చూపించాడని మనం ఆలోచన చేయగలమండి. అంతేకా.